ప్రాచీన కాలంలో దేవతలు, ఋషులు, లోకాలు అన్నీ కలిసి ఒక ప్రశ్నపై చర్చించాయి. బ్రహ్మనా? విష్ణువా? శివుడా? ఎవరు గొప్ప? ప్రతి దేవునికి తమ తమ భక్తులు, శక్తులు, ప్రపంచంపై ప్రభావం ఉండటంతో ఈ ప్రశ్నకు స్పష్టమైన సమాధానం దొరకలేదు. అందుకే మహర్షులంతా ఒక నిర్ణయానికి వచ్చారు. భృగు మహర్షి వెళ్లి పరీక్ష చేసి రావాలి. భృగు మహర్షి తపస్సులో అత్యంత శక్తివంతుడు. జ్ఞానం, ధైర్యం, ధర్మం అన్నీ కలిగినవాడు. ఆ పరీక్ష నిజాయితీగా జరుగుతుందని అందరికీ నమ్మకం. భృగు మహర్షి మొదటగా సత్యలోకానికి చేరుకున్నాడు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో కలిసి వేదాలు, సంగీతం, సృష్టి తత్వం గురించి గంభీరంగా చర్చిస్తూ ఉన్నాడు. భృగు మహర్షి లోపలికి వచ్చిన బ్రహ్మదేవుడు ఆయనను గమనించలేదు. దాన్ని భృగు మహర్షి అగౌరవంగా భావించాడు. ఆ కోపంతో ఆయన ఇలా అన్నాడు. బ్రహ్మ, నీవు సృష్టికర్త అయినా భక్తులతో నీకు సాన్నిధ్యం తక్కువ. అందుకే భూమిపై నీ పూజ విస్తృతంగా ఉండదు అని శపించి భృగు మహర్షి అక్కడి నుంచి వెంటనే బయలుదేరిపోయాడు. తర్వాత భృగు మహర్షి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడ శివపార్వతులు ఇద్దరూ ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. శివుడు భృగును చూసి ఆనందంతో లేచి ఆలింగనం చేసుకోవడానికి వచ్చాడు. అతను నిజమైన ఆత్మీయత చూపించాడు. కాని భృగు మహర్షి అతని ప్రేమను అంగీకరించలేదు. అతని దృష్టిలో శివుడు కూడా పూర్ణ నిర్మలత చూపలేదని అనిపించింది. కోపంతో భృగు అన్నారు, శివ, నిన్ను మానవులు గృహ రూపంలో కాదు, లింగ రూపంలో మాత్రమే పూజిస్తారు అని శపించాడు. శివుడు నిశ్శబ్దంగా ఆ శాపాన్ని స్వీకరించాడు. చివరగా భృగు మహర్షి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ విష్ణువు ఆదిశేషపై విశ్రమిస్తూ ఉన్నాడు. భృగు వచ్చినా విష్ణువు కళ్ళు మూసి ఉన్నందున గమనించలేదు. ఇది భృగును ఆగ్రహానికి గురిచేసింది. ఆవేశంతో అతను విష్ణువు ఛాతిపై కాలితో తన్నాడు. కాని ఆశ్చర్యం ఏమిటంటే విష్ణువు కోపం చేయలేదు. అతను లేచి, మహర్షి, మీ కాలికి ఏమైనా నొప్పి అయిందా అని అడిగాడు. అంతేకాదు, విష్ణువే భృగు పాదాలను సున్నితంగా మర్దన చేసి క్షమాపణ చెప్పాడు. ఆ వినయం చూసి భృగు కళ్లలో నీళ్లు వచ్చాయి. విష్ణువే నిజమైన దయామూర్తి, త్రిమూర్తుల్లో అత్యున్నతుడు ఆయనే అని ప్రకటించాడు. కాని విష్ణువుని గుండెపై భృగు తన్నితే అది లక్ష్మీదేవిని తీవ్రంగా బాధించింది.